ప్రపంచంలో అతిపెద్ద కంటైనర్ నౌక msc irina విళింజం పోర్టులో ప్రవేశించింది. విళింజం అంతర్జాతీయ ఓడరేవులో msc irina డాకింగ్ ప్రపంచ షిప్పింగ్ పోర్టు వ్యూహాత్మక ప్రాముఖ్యతను నొక్కి చెప్పడమే కాకుండా సముద్రయానంలో సుస్థిర పరిస్థితుల దిశగా ఒక అడుగు ముందుకు వేసింది. భవిష్యత్ పరిశ్రమ అభివృద్ధికి ఇది ఒక ప్రమాణాన్ని నిర్దేశిస్తుందని భారత ఓడరేవుల చరిత్రలో కీలక ఘట్టమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక msc irina ప్రధాన ప్రత్యేకతలు చూస్తే దీనికి 24,346 TEUsలు మోసే సామర్థ్యం ఉంది. ఇది 399.9 మీటర్ల పొడవు, 61.3 మీటర్ల వెడల్పుతో ఫుట్బాల్ మైదానాన్ని మించే పరిమాణం కలిగి ఉంది. ఇందులో 26 అంచెల వరకు కంటైనర్లు ఎక్కించగల స్టాకింగ్ సామర్థ్యం కలదు. కార్బన్ ఉద్గారాలను 4% వరకు తగ్గించే పర్యావరణహితమైన సాంకేతికతతో రూపొందించారు. సుమారు 17 మీటర్ల నీటి లోతు వరకు దిగగలదు. దీన్ని 2023లో యాంగ్జీ జియాంగ్ షిప్ బిల్డింగ్ అనే చైనాకు చెందిన సంస్థ నిర్మించింది. ఎనర్జీ ఎఫిషియంట్ సిస్టమ్స్ యొక్క ఇంధన సామర్థ్యంతో పనిచేస్తుంది. ఇది ప్రధానంగా ఆసియా, యూరోప్ మధ్య వాణిజ్యపరమైన ప్రయాణ మార్గాలను కలిగి ఉంది.